పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథునియందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము పాస్కా మూడో ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము అపోస్తుల కార్యములు మూడో అధ్యాయము పదమూడవ వచనం నుండి పదిహేనవ వచనము మరియు పదిహేడవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకును, రెండో పఠనము ఒకటో యోహాను రాసిన లేఖ రెండో అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనములు, పవిత్ర సువిశేష పఠనాన్ని పునీత లూకా గారు రాసిన సువిశేషము ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఐదవ వచనం నుండి నలభై ఎనిమిదవ వచనం వరకు మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఈనాటి పఠనాల ముఖ్య సారాంశం ఏమిటంటే ఉత్థాన క్రీస్తుకు సాక్షులమవుదాం అనేటువంటి విషయం మీద మనం ధ్యానిస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు వచనము నలభై ఎనిమిదో వచనం మనం పరిశీలించి చూసి చదివితే, అప్పుడు వారు కూడా మార్గమధ్యమున జరిగిన సంఘటనలను వివరించి ఆయన రొట్టెను విరిచినప్పుడు వారు ఎట్లు గుర్తించినది తెలిసి వారు అచ్చట ముచ్చటించుచు ఉండగా యేసు వారి మధ్య నిలిచెను. దీని అన్నింటికీ మీరే సాక్షులని వాక్యం సెలవిస్తున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, రెండు వారాల క్రితము మనము యేసుక్రీస్తు ఉత్థాన మహోత్సవాన్ని కొనియాడాము. గడిచిన వారము మన పాపాలకు మన్నించడం ద్వారా క్రీస్తు కరుణ ఎంత గొప్పదో అని మనం ధ్యానించాము. నేడు పాస్కా మూడో ఆదివారమున మనము క్రీస్తుకు సాక్షులుగా ఉండాలి అనేటువంటి మన బాధ్యతను గురించి గుర్తు చేసుకుంటున్నాం. నేటి మూడు పఠనాల సారాంశము క్రీస్తుకు సాక్షులుగా జీవించడం. ఉత్థాన ప్రభువు సాక్షులకు అనేక సార్లు కనిపించి వారిలో ఉన్న భయాన్ని, అనుమానాల్ని తొలగించి వారితో అన్నిటికీ మీరే సాక్షులు అని పలికాడు. అలాగే పేతురు గారు దేవాలయ ద్వారమున కుంటివానికి స్వస్థత కలుగజేసిన తర్వాత దేవాలయంలో పేతురు ప్రసంగం చేశారు. ఆ ప్రసంగంలో ఉత్థాన క్రీస్తుకు పేతురు సాక్ష్యమిస్తున్నాడు. దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, మేమే దీనికి సాక్షులమని అపోస్తుల కార్యంలో మూడో అధ్యాయము పదిహేనవ వచనంలో పలుకుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము పొందిన యేసుక్రీస్తు ఉత్థాన అనుభవాన్ని ఇతరులతో మనం పంచుకోవాలి. ఇతరులకు సాక్షులుగా జీవించాలి. యేసుక్రీస్తు ఉత్థానాన్ని గురించి నీ వ్యక్తిగత అనుభవం ఏమిటి ప్రశ్నించుకో. తపస్సు కాలం నుండి నీ ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు చూస్తున్న మార్పులు ఏమిటి?
ఎమ్మావు మార్గంలో శిష్యులు యేసును దర్శించిన విధంగా నీవు ఉత్థాన క్రీస్తును కలుసుకున్నావా? దర్శించావా? యేసు తన శిష్యులతో క్రీస్తు కష్టాలను అనుభవించిననియు మూడో రోజున మృతుల నుండి లేచిననియు యెరూషలేము మొదలుకొని సకల జాతులకు ఆయన పేరిట హృదయ పరివర్తనము పాప క్షమాపణము ప్రకటింప బడవలయనని వ్రాయబడి ఉన్నది. దీనికి అన్నిటికీ మీరే సాక్షులు అని లూకా శుభవార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై ఆరు నలభై ఎనిమిదో వచనంలో ప్రభు మనకు చెప్తూ ఉన్నారు. ఇదే విషయాన్ని పునీత పేతురు గారు నేటి మొదటి పఠనంలో చెప్తున్నారు. మేము దీనికి సాక్షులము అని అపొస్తలుల కార్యములు మూడో అధ్యాయము పదిహేనవ వచనంలో పలుకుతున్నారు. సాక్షులము అంటే మనము ఈ లోకానికి ఏం తెలియచేయాలి? దేని గురించి మనం సాక్ష్యం ఇవ్వాలి? ఉత్థాన క్రీస్తుకు సాక్ష్యం ఇవ్వాలి అంటే హృదయ పరివర్తన మరియు పాప క్షమాపణ గురించి సాక్ష్యం ఇవ్వాలి. పేతురు వలె మీరు హృదయ పరివర్తన చెంది దేవుని వైపు మరలిన ఎడల ఆయన మీ పాపములను తుడిచివేయును అని అపోస్తల కార్యములు మూడో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో వాక్యం సెలవిస్తున్నది. మనం సాక్ష్యం ఇవ్వాలి. ఉత్థాన క్రీస్తు గురించి సాక్ష్యం ఇస్తున్నప్పుడు పాపాల నుండి హృదయ పరివర్తన చెందాలని కోరాలి. మన పాపాల క్షమాపణ కొరకే క్రీస్తు మరణించాడు. హృదయ పరివర్తన చెందకపోతే క్రీస్తును నేను మరలా మరలా సిలువ వేసిన వాడినవుతానని జ్ఞాపకం ఉంచుకో ప్రియ సహోదరి సహోదరులారా. మన పాప జీవితమే ప్రభువుని ఎప్పుడూ కూడా సిలువ మీద అంటగొడుతూ ఉన్నదని మననం చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా. ఇక రెండవ పఠనంలో విన్నట్లుగా క్రీస్తు వెలుగులో నడవటం లేదా జీవించటం, ఆజ్ఞలను పాటించటం, ఆయనకు సాక్ష్యం ఇచ్చటంలో ఉత్తమమైనది. అంటే దేవుని ఆజ్ఞలకు మనము విధేయులమై ఉంటే మనము ఆయనను గ్రహించితిమనుట నిశ్చయమని ఒకటో యోహాను రెండవ అధ్యాయము మూడవ వచనంలో వాక్యం సెలవిస్తున్నది. దేవుని వాక్కును ఎవడు విధేయుడవుతాడో అట్టి వాని యందు దేవుని ఎడల అతని ప్రేమ నిజముగా పరిపూర్ణమైనదని ఒకటో యోహాను రెండవ అధ్యాయం ఐదవ వచనంలో వాక్యం సెలవిస్తున్నది. మరి మీరు, నేను, మనము దేవుని యొక్క నిజ ప్రేమకు పరిపూర్ణంగా జీవిస్తున్నామా? ప్రశ్నించుకో, మనసులో ఆలోచించుకో, హృదయ పరివర్తన చెందండి ప్రియ సహోదరి సహోదరులారా. మనం పాపంలో ఉండగా మనం క్రీస్తుకు సాక్ష్యం ఇవ్వలేము.
ఒక గుడ్డివాడు ఇంకో గుడ్డివాడిని నడిపించలేడు కదా. కనుక మనము ముందుగా హృదయ పరివర్తన చెందాలి. నేటి మన గొప్ప సమస్య ఇదే. బోధించేవారు ఎక్కువ, కానీ పాటించేవారే తక్కువ. ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, కానీ నిజ ఆరాధన చేసేవారు తక్కువ. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, నేడు క్రీస్తుకు సాక్ష్యం ఇవ్వు. సాక్ష్యం ఇవ్వడం అంటే కేవలం క్రీస్తు గురించి మాట్లాడటం కాదు. దేవుని పట్ల నీ విధేయత జీవితం ద్వారా నీవు సాక్ష్యం ఇవ్వగలగాలి. దేవుని వాక్కును జీవించడం ద్వారా సాక్ష్యం ఇవ్వగలగాలి. ఎమ్మావు మార్గంలో ఇద్దరు శిష్యులు యేసుని గూర్చి తర్కించుకుని చుండగా ఉత్థాన క్రీస్తు వారికి కనిపించారు. వారి వెంట నడిచారు, వారితో రొట్టెను భుజించారు. అలాగే మన సాక్ష్యంలో స్వయంగా క్రీస్తు ప్రభువే మనకు తోడుగా ఉంటారు. మనం ఏం మాట్లాడాలో తెలియజేస్తారు, మనకు ధైర్యాన్ని ఇస్తారు. కనుక మనము దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు, అందరూ మనల్ని వదిలివేశారు అనుకున్నప్పుడు అక్కడ ప్రభు మనతో ఉంటారు. సువార్తను ఇతరులతో ప్రకటించు. ప్రతి సందర్భంలో యేసు భగవానుడు మనతో ఉంటారు. ఇది నా వ్యక్తిగత అనుభవం. ఎక్కడ ఇద్దరు లేక ముగ్గురు నా పేరిట కూడుదురు, అక్కడ నేను వారి మధ్య ఉంటానని మత్తయి శుభవార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో మనకి వాగ్దానం చేస్తున్నారు ప్రభు. అందుకే ముసలమ్మ ముచ్చట్లు కట్టిపెట్టండి. దేవుని వాక్యం పట్ల భక్తితో శ్రద్ధతో ఆలకించి పాటించి దాని గురించి చర్చించండి, బోధించండి, సువార్తను పది మందికి తెలియచేయండి. ప్రియ సహోదరి సహోదరులారా, మరి తరతరాలుగా ఈ సాక్ష్యం వల్లనే మనం విశ్వాసాన్ని పొందుకుంటున్నాం. మన తల్లిదండ్రులు కనుక అలాంటి సాక్ష్యమైన జీవితాన్ని ఇవ్వకపోతే ఈరోజు మన క్రైస్తవ జీవితం ఏ పాటిది? కనుక మన సాక్ష్యం ద్వారా భావితరాల వారిలో విశ్వాసాన్ని నింపగలగాలి. మన సాక్ష్యం ఎంత ప్రామాణికమైనదైతే అంత ఎక్కువగా ప్రభావితం చేస్తుంది. కనుక నేడు బోధకుల కన్నా సాక్షులు ఎంతో అవసరం. మంచి మాటలు ఎంతో ముఖ్యం, కానీ వాటిని జీవించగలగాలి, పది మందికి ఆదర్శాన్ని చూపించగలగాలి. నేటి సామాజిక మాధ్యమాల ద్వారా ఎన్నో మంచి మంచి వాక్యాలను, సూక్తులను పొందుతున్నాం. వాటిని లైక్ చేసి షేర్ చేస్తే మన బాధ్యత తీరిపోయిందని భావిస్తూ ఉంటాం. మరి వాటిని జీవించాలనే ఆలోచన మనకు రావటం లేదు. మీకు శాంతి కలుగునగాక అని లూకా శుభవార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ముప్పై ఆరో వచనంలో ఉత్థాన ప్రభు శిష్యులతో పలికినప్పుడు ఉత్థాన క్రీస్తుకు వసగిన శాంతిని సకల జాతు జనులకు తీసుకురావాలి అంటే సాక్ష్యం ఇవ్వాలి. శాంతి అంటే నాణ్యమైన జీవితం, నిజమైన శాంతి ఉత్థాన క్రీస్తే అని మనము గుర్తుంచుకొని ఆ విధంగా మనము జీవించి పది మందికి ఆదర్శప్రాయంగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, పాత నిబంధన గ్రంథంలో సాక్ష్యంను వివిధ సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం. మొదటిది వ్యక్తిగత సాక్ష్యం, ఒక వ్యక్తికి కానీ ఒక సంఘటనకు కానీ సాక్ష్యం ఇవ్వడం. రెండవది ఒక వ్యక్తి తను గమనించిన దానిని సత్యమైనదిగా నమ్మదగినదిగా సాక్ష్యం ఇవ్వడం. దీనికి చక్కటి ఉదాహరణ రూతు గ్రంథము నాలుగో అధ్యాయము పవిత్ర వచనములు తొమ్మిది పదకొండు మధ్య మనం చదివినట్లయితే, బోవసు నగరంలో ఉన్న పెద్దలందరినీ సమావేశపరిచి తాను చేయబోయే కార్యములకు సాక్ష్యములు చేయుచున్నాడు. మూడవదిగా సాక్షులు తీర్పు విధించుటలో కూడా పాత్రను పోషింతురని ద్వితీయోపదేశ కాండము పదిహేడో అధ్యాయము ఏడో వచనంలో మనం చూస్తున్నాం. దోషిని శిక్షించినప్పుడు సాక్షులే మొదట రాళ్ళు రువ్వవలెను. అలాగే నిర్దోషులుగా నీతిమంతులుగా జీవించుటకు దేవుడు ధర్మశాస్త్రాన్ని సాక్ష్యంగా ఇస్తూ ఉన్నారు. నూతన నిబంధనలలో దేవునికి ఆయన ప్రేమకు క్రీస్తు గొప్ప సాక్షి. విశ్వాసులు క్రీస్తుకు లోకమంతటా సాక్షులుగా ఉండాలి. అపోస్తల కార్యంలో ఒకటో అధ్యాయం ఎనిమిదిలో చూస్తున్నాం, క్రీస్తు సాక్ష్యం ఇచ్చుటకు సత్య స్వరూపయగు ఆత్మ తోడ్పడుతుందని ప్రభు చెప్తూ ఉన్నారు. యోహాను శుభవార్త పదిహేనో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చూస్తే ఈ నూతన నిబంధన అంతయు కూడా విశ్వాసుల యొక్క సాక్ష్యము సత్యమైనదే, నమ్మదగినదై ఉండాలని, మరియు అది మాటల్లోనూ జీవిత విధానంలోనూ ఉండాలని బోధిస్తున్నది. అపోస్తల కార్యములు నాలుగో అధ్యాయము ముప్పై మూడవ వచనము, పద్నాలుగో అధ్యాయము మూడవ వచనము, అలాగే హెబ్రీలకు రాసిన లేఖ పదో అధ్యాయము పదిహేను పదిహేడు వచనాలు, ఒకటో తెసలోనిక ప్రజలకు రాసిన లేఖ రెండో అధ్యాయం పదో వచనాలు చూస్తే క్రీస్తు దేవునికి సాక్షిగా ఎలా శ్రమలను మరణాన్ని ఎదుర్కొన్నాడో విశ్వాసులు కూడా వారి సాక్ష్యానికి హింసలు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి యోహాను శుభవార్త పదిహేనో అధ్యాయము ఇరవయో వచనంలో చూస్తున్నాం. ఇలా సైఫాన్ క్రీస్తుకు మొదటి వేద సాక్షి మరణాన్ని పొందాడు. వేద సాక్షి అనే పదము మతురేయి అనే గ్రీకు పదం నుండి వస్తూ ఉన్నది. క్రీస్తుకు సాక్షులుగా ఉండాలంటే నిబద్ధత ఎంత ఉండాలని సైఫన్ జీవితం మనకు బోధిస్తున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, కనుక క్రీస్తు ఏ విధంగా దేవునికి విశ్వాసపాత్రుడు, సత్యవాది, సాక్షిగా ఉన్నాడు. దర్శన గ్రంథము మూడో అధ్యాయం పద్నాలుగు వచనం మనం చూస్తే ఆయన విశ్వాసులమైన మనము కూడా క్రీస్తుకు విశ్వాసపాత్రులై సత్య సాక్షులుగా జీవించాలని దర్శన గ్రంథం పలుకుతున్నది. ప్రియా సహోదరి సహోదరులారా, కనుక ఈనాటి దివ్య పఠనాల్ని ఆలకించిన మనము ఈ యొక్క పఠనంలో ఉన్న సారాంశాన్ని గ్రహించి దేవుని యొక్క బిడ్డలుగా సాక్షిభూతమైన జీవితానికి జీవించడానికి కావలసిన అనుగ్రహాలను దయచేయమని ఆ దేవాది దేవుడైనటువంటి క్రీస్తు ప్రభుని, పవిత్రాత్మ సర్వేశ్వరుని అడుగుకుంటూ మన జీవితాల్లో శాంతి సమాధానము నిండాలని, ఆ శాంతి సమాధానము పది మందికి పంచి ఇవ్వాలని, మన జీవితము క్రీస్తును పోలి జీవించాలని, క్రీస్తులాగా జీవించాలని కోరుకుంటూ ఈ యొక్క చిన్న వాక్యము ద్వారా మనందరినీ ఆ దేవాది దేవుడు పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. Amen, amen, amen. ప్రియ సహోదరులారా, నా యొక్క వీడియోలని లైక్ చేసి షేర్ చేయండి. పది మందికి ఉపయోగకరంగా ఉన్నట్లయితే నా నేను కూడా ధన్యమైనటువంటి జీవితం జీవించిన వాడిని అవుతాను. కనుక ఈ వాక్య పరిచయం దేవుడు దీవించాలని కోరుకుంటున్నాను. Amen, amen, amen.